ఈరోజు జాతీయ స్థాయిలో ఎన్టీఏ ఆధ్వర్యంలో అనౌన్స్ చేసిన ఫలితాలు అంటే రాత్రి ఒంటి గంట పది నిమిషాలకు అనౌన్స్ చేయడం జరిగింది. ఓవెల్ జూనియర్ కాలేజీ మాగుంట లేఅవుట్లో ఎంపీసీ స్థాయిలో ఫేస్ వన్ ఫేస్ టూలో కానీ ట్రైనింగ్ తీసుకున్న విద్యార్థుల్లో సుమారు నలభై ఐదు మంది ఇప్పుడు దాకా మేము అనౌన్స్ చేసిన ఎంక్వైరీ చేసిన నలభై ఐదు మంది పిల్లలు అడ్వాన్స్కి ఎలిజిబిలిటీ సాధించున్నారు. అందులో ముఖ్యంగా ఒక పదిహేడు మంది పిల్లలు ఖచ్చితంగా ఎన్ఐటికి డైరెక్ట్ అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా నైంటీ పర్సెంట్ ఎబో జనరల్ కేటగిరీలో పదమూడు మంది డైరెక్ట్గా క్వాలిఫై అవటం, అలాగే జాతీయ స్థాయిలో ఒక వెయ్యి డెబ్బై ఎనిమిదో ర్యాంకు మనకి రావటం ninety nine point four three పర్సెంటేజ్తో పాటుగా, అలాగే వివిధ స్థాయిలో తీసుకున్నట్లయితే ఐదు వేల లోపు ఒక నలుగురు పిల్లలు, పదివేల లోపు ఏడుగురు పిల్లలు, ఇరవై వేల లోపు తొమ్మిది మంది పిల్లలు ఈ జాతీయ స్థాయిలో రెండు లక్షల యాభై వేల మందిలో పోటీపడి సెలెక్ట్ అయిన పిల్లల్లో ఒకే కాలేజీ nellore నుంచి రావడం అనేది మాకు చాలా గర్వకారణం. ఈ విజయానికి సహకరించిన మా సీనియర్ అధ్యాపకులు, లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విద్యా సంస్థను నమ్మి మంచి పిల్లలకి ట్రైన్ చేసే అవకాశం మాకు ఇచ్చినందుకు, ఇక్కడున్న ప్రణాళిక శాస్త్రీయబద్ధమైన ప్రణాళిక, పాన్ ఇండియా స్థాయిలో ఉన్న ఆబ్జెక్టివ్ మెటీరియల్, దాని మీద నిత్యం జరిగే అనాలిసిస్, వాళ్ళు ఎగ్జామ్లో చేస్తున్న ప్రతి మిస్టేక్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా అనలైజ్ చేసి వాళ్ళ మిస్టేక్స్ కావాల్సిన సొల్యూషన్స్ ఇచ్చి మళ్ళీ ఆ మిస్టేక్ చేయకుండా వాళ్ళు ఏం చేయాలో దాని మీద ట్రైనింగ్ ఇవ్వటం. మరీ ముఖ్యంగా అయితే ఒక వంద టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాసిన విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. సుమారు ఆగస్ట్ నెల నుంచి ప్రతిరోజు కూడా వాళ్ళు గ్రాండ్ టెస్టులకి సిద్ధమయ్యి అయిపోయిన వెంటనే మళ్ళీ పేపర్ డిస్కషను, దాంట్లో చేసిన తప్పుల మీద ఎనాలిసిస్ చేయటం, కొత్తగా కొన్ని క్వశ్చన్స్ తయారు చేసుకోవటం, క్లాసులో రన్నింగ్ నోట్స్ ద్వారా లెక్చరర్స్తో ఎప్పుడు ఇంటరాక్ట్ అవ్వటం.
నా పేరు ఎంఎస్ హేమంత్. నేను ఓవెల్ జూనియర్ కాలేజ్లో చదివాను, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్. నేను సీ సీనియర్ వెక్టార్ సెక్షన్ నుంచి వస్తున్నాను. నేను జేఈ మెయిన్లో ninety nine point four three percentage సాధించాను, rank one zero seven eight. నేను మొత్తం మా లెక్చరర్స్ చెప్పిందే పాటించి, మాకు ప్రతి వారం రెండు ఎగ్జామ్ జరిగింది, బాగా రాసి వాటి దాంట్లో నాకు జరిగిన మిస్టేకుల్ని గ్రహించి, మా లెక్చరర్స్ ఏమైనా డౌట్స్ వస్తే వాటి వాళ్ళని అడిగి దాని గురించి తెలుసుకొని ఇక్కడ అకాడమిక్ ప్రోగ్రామ్ ఫాలో అయ్యాను. నాకు ఈ ర్యాంక్ రావడానికి సహకరించిన మా లెక్చరర్స్కి, మా మేనేజ్మెంట్కి, ఇంకా నా పేరెంట్స్కి thank you.
నా పేరు మోహన్ ప్రియ. నేను ఓవెల్ జూనియర్ కాలేజ్ విద్యార్థిని. ఈరోజు జేఈఈ మెయిన్ ఫేస్ టూలో నాకు మంచి రిజల్ట్ వచ్చినందుకు కారణం ఓవెల్ జూనియర్ కాలేజ్. మా కాలేజ్లో ఉన్న education system, time management and schedule. దీనికి కారణమైన మా lecturers Sudheer Babu sir, Ramu sir and Pullarao sir అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు కృష్ణవంశీ. నేను ఓవెల్ స్కూల్లో చదువుతు ఓవెల్ కాలేజ్లో చదువుకున్నాను. నాకు జేఈ మెయిన్స్ రిజల్ట్లో నాకు ninety nine point one zero percentile వచ్చింది. దీనికి సహకరించిన నా లెక్చరర్స్కి, నా పేరెంట్స్కి నేను చాలా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను.
Let me invite B. Balahanumat Prasad. He's in six winners now. He's in eighth place. I would like to I would like to invite P. Reddy Rushmita. She got eighty-six point. Janaki. Lakshmi Mohana.
Vihar speciality hospital Nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.